ల్యాండ్ కాస్ట్లోనే ఇండిపెండెంట్ ఇల్లు ఉప్పల్ మెట్రో స్టేషన్కి కేవలం 2.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. దాదాపు 80% పీపుల్ ఫాలో అవ్వకుండానే ఈ వీడియోస్ అనేవి చూస్తున్నారు. మీరు ఫాలో అవుతేనే నెక్స్ట్ మేము చేసే ఎట్లాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ అనేవి మీకు వస్తాయండి. దయచేసి మన ఇన్స్టా హ్యాండిల్ని ఫాలో అవ్వండి. ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు కూడా ఫాలో అవ్వండి. ఎవరైతే యూట్యూబ్లో చూస్తున్నారో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇల్లు వచ్చేసి 90 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. మనకి సింగిల్ రూము, కిచెన్ అయితే ఉంటుందండి. దాదాపు 7,000 రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. ఇంటి ముందు మనకి 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ వరంగల్ హైవేకి కూడా మనకి 2.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక లొకేషన్ వచ్చేసి మనకి చిల్కనగర్లో అయితే ఉంటుందండి. ఉప్పల్లోనే ఉన్న చిల్కనగర్లో అయితే ఉంటుంది. రేట్ వచ్చేసి మనకి 47 ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. ఇంకా నెగోషియేషన్ కూడా ఉంటుందండి. సో ల్యాండ్ కాస్ట్లోనే ఈ హౌస్ అయితే వస్తుందండి. అన్ని వివరాల కోసం మా నెంబర్ 8686618887కి కాల్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా మీ ఇంటిని లేదా మీ ప్రాపర్టీని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకున్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మేము లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అనేవి కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు వీడియో అండి. Thank you for watching this video. జై హింద్, బై బై.
121 గజం ప్లాటు కేవలం 1,60,000 రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గరలో అయితే ఉంటుంది. ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ కోసం అయితేనే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంటి డీటెయిల్స్ వాళ్ళకి ఏమీ తెలియదు.